హలో ఎవ్రీబడి, నమస్తే. ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు క్యాప్సికంతో చట్నీ చేయడం చూద్దామా?
సరే, వీటికి ఏమేం
కావాలో చూద్దాము. పల్లీలు, పచ్చిశనగపప్పు, తెల్ల నువ్వులు, వెల్లుల్లి రెబ్బలు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, జీరా, కాస్త చింతపండు, క్యాప్సికం, ఇంకా ఒక టమాటా, కొంచెం కొత్తిమీర, రుచికి సరిపడా ఉప్పు, చిటికెడు పసుపు. ముందుగా క్యాప్సికం, టమాటా, పచ్చిమిర్చి తరిగి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ అంటించుకొని ఒక కళాయి పెట్టుకొని, కళాయిలో నూనె వేయక్కర్లేదు, డ్రైగానే పల్లీలు వేసి కాస్త వేగిన తర్వాత పచ్చెనగపప్పు కూడా వేసి వేయించుకోవాలి. అవి కాస్త వేగిన తర్వాత నువ్వులు, జీలకర్ర, ఎండుమిర్చి, వెల్లుల్లి, చింతపండు ఇవన్నీ వేసి వేయించేసుకోవాలి పొడిగానే. అవి కమ్మటి వాసన వస్తుంటాయి ఫ్రెండ్స్. అవి వాసన కమ్మగా వస్తుంది అని అంటే వేగిపోయినట్టే. వాటిని వేయించి పక్కన పెట్టుకోవాలి, అవి చల్లారుతుంటాయి. ఇప్పుడు స్టవ్ మీద ఇంకో కళాయి పెట్టి దాంట్లో ఇప్పుడు కాస్త నూనె వేయాలి. ఎంత అంటే ఎక్కువ కూడా అవసరం లేదు ఫ్రెండ్స్. ఇవి పచ్చిమిర్చి, క్యాప్సికము వేగేంత వరకు వేగేలాగా వేసుకోవాలన్నమాట. కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది, ఒక 3-4 స్పూన్లు. క్యాప్సికము, మిర్చి బాగా వేగిన తర్వాత దాంట్లోకి చిటికెడు పసుపు వేసి కలుపుకొని కొద్దిసేపు మగ్గనివ్వాలి ఫ్రెండ్స్. అది మగ్గిన తర్వాత టమాటా ముక్కల్ని కూడా వేసి పైన ఉప్పు చల్లేసి సిమ్లో పెట్టి స్టవ్ని కాస్త మగ్గనివ్వాలి. టమాటా ముక్కలన్నీ మెత్తగా మగ్గిపోతాయి. ఈ టమాటా రసం అంతా క్యాప్సికానికి పడుతుంది. సన్న మంటలోనే పెట్టి మగ్గనివ్వాలి ఫ్రెండ్స్, సిమ్లోనే. ఇప్పుడు మూత పెట్టుకుందాం. ఇప్పుడు వేయించుకొని పక్కన పెట్టుకున్న పప్పులు ఉన్నాయి కదా, అవి చల్లారిపోయాయి. వాటిని మిక్సీ పట్టుకుందాం. కాస్త బరక బరకగానే పట్టుకుందాము. మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, క్యాప్సికము, టమాటా, మిర్చి కలిపి ఉడకబెట్టాం కదా, అవి నూనెలో ఉడకబెట్టాము, మగ్గిపోయాయి, చక్కగా వేగి ఉడికింది. దాన్ని మనం ఒక ప్లేట్లోకి పల్చగా ఆరబెట్టినట్టు పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కళాయిలో కాస్త ఒక గుప్పెడు కొత్తిమీర తీసి కట్ చేసుకొని కడిగి పెట్టుకున్న కొత్తిమీరను అందులో వేసుకొని వేయించుకుందాము. లైట్గా వేయించుకుందాం ఫ్రెండ్స్, బాగా వేగిపోతే ఫ్లేవర్ ఉండదు. దాన్ని లైట్గా వేయించుకొని తీసి దీంతో పాటే మిక్సీ పట్టుకుందాం ఫ్రెండ్స్. చట్నీలో వేసుకొని వేగిపోయింది ఫ్రెండ్స్. దీన్ని తీసి ఇందాక వేగిన క్యాప్సికమ్, టమాటా, పచ్చిమిర్చి ఉన్నాయి కదా, ఆ మిశ్రమంలో వేసాను.
అది కొంచెం చల్లారిపోయింది. దాన్ని తీసి ఇందాక మనం మిర్చి పప్పులు కలిపి పట్టాం కదా, ఆ మిక్సీలో వేసి దీన్ని కూడా కలిపేసి మిక్సీ పట్టుకోవాలి. పట్టే ముందు కొంచెం పచ్చి జీలకర్రను వేసి మిక్సీ పట్టుకోవాలి. మీరు అప్పుడే చూసుకోండి, ఉప్పు మీరు ఏమన్నా తక్కువ వేసాను అనుకుంటే ఇంకొంచెం ఉప్పు యాడ్ చేసుకోండి. ఇలా మెత్తగా పేస్ట్ అయిపోతుంది. దీంట్లో ఒక ఆనియన్ని చిన్నగా ముక్కలు తరిగి పెట్టుకోవాలి. ఆ ముక్కల్ని దీంట్లో వేసి బాగా కలపాలి. పచ్చి ఆనియను చట్నీకి కొత్త టేస్ట్ని ఇస్తుంది. ఇప్పుడు కళాయి పెట్టుకొని దానికి కావాల్సిన పోపులు, ఎండుమిర్చి, వెల్లుల్లి తీసుకుందాము. కరివేపాకు కూడా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. కరివేపాకు నా దగ్గర లేదు, అందుకే నేను స్కిప్ చేశాను. ముందుగా వెల్లుల్లి వేసుకుందాము. వెల్లుల్లి చక్కగా మాడకుండా ఎర్రగా వేగేలా చూసుకోవాలి. అవి వేగిన తర్వాత పోపులు వేసేయాలి. ఆఖరిన ఎండుమిర్చి కూడా వేయాలి. చితిమి పెట్టుకున్న ఎండుమిర్చి కూడా మంచిగా వేగిపోయిన తర్వాత దాంట్లో ఉంటే కాస్త ఇంగువ వేసి కలుపుకొని దాంట్లో మిక్సీ పట్టి పెట్టుకున్న పచ్చడిని కలుపుకోవాలి. మొత్తం పోపు ఆయిల్ మొత్తం పచ్చడికి పట్టేలాగా చక్కగా కలుపుకోవాలండి. అసలు ఎంత టేస్ట్ ఉంటుందో ఈ చట్నీ. అసలు నేనైతే క్యాప్సికం తినేదాన్ని కాదు, నాకు వాసన అనిపించేది. కానీ ఈ చట్నీ మా వారు ప్రిపేర్ చేశారు, చాలా బాగా చేశారు. నేనే వీడియో తీశాను, నేనైతే ఏం చేయలేదు, అంతా ఆయనే చేసి పెట్టారు. చాలా బాగుంది ఫ్రెండ్స్, మీరందరూ ట్రై చేయండి. అసలు వేడన్నంలో కాస్త నెయ్యి వేసుకొని తింటే ఎంత రుచిగా ఉందో ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఒక సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.